Three T TV news కి స్వాగతం.
జడ్చర్ల నియోజకవర్గం రాజపూర్ మండల కేంద్రంలోని కల్లెపల్లి గ్రామంలో కోతుల ఇబ్బందిని తొలగించిన ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి ఫారెస్ట్ అధికారులు సమాచారం అందించి కోతులను పట్టించారు. నేను గ్రామానికి వెళ్లి పట్టుకున్న కోతులను పరిశీలించి వాటికి ఆహారం వేశారు. ఎమ్మెల్యే పనితీరు పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. గత కొన్ని సంవత్సరాలుగా రాజాపూర్ మండలంలోని కల్లెపల్లి గ్రామంలో ఉన్న కోతుల వల్ల గ్రామస్తులు దినదిన భయాందోళనలకు గురవుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో గ్రామంలో ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే జనంపల్లి అనిరుధ్ రెడ్డి మాట్లాడుతూ, నేను ఎమ్మెల్యేగా గెలిచినాక మీ గ్రామంలో కోతుల ఇబ్బందిని తొలగిస్తానని మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించి కోతులను పట్టించారు. అలాగే గ్రామంలో కోతుల ఇబ్బంది ఉన్నందున కోతులను లేకుండా చేస్తానని చెప్పినట్లుగా కోతులను పట్టించానని అన్నారు.
అందరూ గెలిపించడానికే నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఇక్కడ రావడం జరిగింది. కల్లెపల్లి నుంచి మంచి మెజారిటీ ఇచ్చినారు మీరు. ఆ రోజు కూడా మాట ఇచ్చినాను, మీ పక్క గ్రామం వాడిని రంగారెడ్డి కూడా మెట్టను ఇట్లా కల్లెపల్లి కూడా నాకు ఎట్లనే ఆ రోజు మాట ఇచ్చినాను. ఆ రోజు మాట్లాడిన నాకు ప్రతి ఒక్కటి నాకు గుర్తుంది. ఒకటి కోతులు, కోతుల గురించి మీరే అడిగినాడు పట్టియమని చెప్పేసి.
మాట్లాడినా మేము కూడా సరిగా మాట్లాడినాం స్వామి, ఇంకా అందరికీ గుర్తే ఉంది.
నేను ఎమ్మెల్యే అయినాక మొదటి లెటర్ పెట్టింది అక్కడ నవాపేటలో కొన్ని కొల్లూరు మండలం కావాలని చెప్పి, అట్లనే జడ్చర్ల రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పి, అట్లనే కల్లపల్లిలో కూడా ఇక్కడ కోతులు పట్టుకోవాలని చెప్పి కూడా అప్పుడు ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత లెటర్ పెట్టడం జరిగింది. ఇప్పుడు కోతులు పట్టుకోవాలంటే మనిషిలో చుట్టి పట్టుకుపోవాలంటే ఒక రోజులో అయిపోతుంది. కానీ పర్మిషన్ తీసుకొని ఒకటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తోని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అభ్యంతరం ఏం లేదని చెప్పేసి మళ్ళీ దాని తర్వాత పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క దగ్గర పోయి సీతక్క దగ్గర నుంచి అప్రూవల్ తీసుకొని కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి కోతులు పట్టుకునే దానికి చాలా మంది వెయ్యి రూపాయలకి ఒక కోతిని పట్టుకుంటామని వస్తే నేను మాట్లాడి ఐదు వందల రూపాయలకి కోతులు పట్టుకోవాలని అది కూడా నేనే మాట్లాడిపిచ్చి వాళ్ళని ఇక్కడ పంపించడం జరిగింది. మళ్ళా కొంతమంది అన్నారు కోతులు పట్టిస్తే పాపం దాకుతుంది అని చెప్పేసి. ఈరోజు ఈరోజు అవి ప్రతి ఇంటికి వచ్చి మీ పిల్లలను కరవడము, మీ ఇంట్లో ఉంటే సామాన్లు ఎత్తుకుపోవడము, నానా రచ్చలు చేసినాయి ఇక్కడ ఇవి. కాబట్టి పాపం ఏం దాకదు, అవిటికి పండ్లు ఇవ్వాలని చెప్పి రావడం జరిగింది. అరటి పండ్లు ఇచ్చన్నా అవి కొంచెం శాంతించాలని చెప్పి అవిటికి పళ్ళకు ఇచ్చడానికి రావడం జరిగింది. మీరు ఇంత ఘన స్వాగతం పలుకుతారని, ఇంతమంది వస్తారని నేను అనుకోలేదు. అవి చూసి పోదాం అనుకున్నా. మీరు అందరు వచ్చినందుకు మళ్ళొకసారి మీకు అందరు ధన్యవాదాలు చెప్తున్నాను. ఎలక్షన్ కన్నా ముందు మీకు ఇచ్చిన మాట ప్రతి మాట నాకు గుర్తుంది. ఒకటి కోర్టులు పట్టడం, మీకు ఇండ్లు కావాలన్నారు. ఒకరోజు మీకు గుర్తుందో లేదో, నేను ఈ గ్రామానికి వచ్చినప్పుడు అంగన్వాడీ స్కూల్కి అక్కడ పోతే ఫ్యాన్లు లేవు, రూమ్ బాగాలేదు. నేను వచ్చిన తర్వాత ఎంత భరత్ శాంక్షన్ చేసింది? పద్దెనిమిది లక్షలు ఈ గ్రామంలో అంగన్వాడీ గుడి కట్టాలని చెప్పేసి పద్దెనిమిది లక్షలు నా సొంత నిధులు, ఎమ్మెల్యే నిధుల నుండి మీ గ్రామానికి శాంక్షన్ చేయడం జరిగింది.
ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే అది కడతాం. నేనేమి పాత ఎమ్మెల్యే లాగా కొబ్బరికాయలు కొట్టిపోయేటోని కాదు. కొబ్బరికాయలు కొట్టి పోవాలనుకుంటే ఈ నాలుగున్నర సంవత్సరాలు ప్రతి ఊరు తిరిగి ఆరు నెలల కొబ్బరికాయ కొట్టి ఎలక్షన్లకు పోతుండే. కానీ ఇప్పుడు ఎందుకు కొబ్బరికాయ కొడుతున్నానంటే సంవత్సరం లోపల ఈ పనులన్నీ జరగాలని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి చేయకుంటే మీరే అడుగుతారు కొబ్బరికాయ కొట్టిపోయిన ఎక్కడ ఉంది బిల్డింగ్ అని. ఇంకొకటి ముఖ్యమైనది, రంగారెడ్డిగూడెం నుండి కల్లెపల్లికి, కల్లెపల్లి నుండి ఇద్గాన్పల్లి, మల్లెపల్లి, రాజాపూర్ వరకు. ఆ రోజు ఇద్గాన్పల్లిలో ఆ రోజు మీటింగ్ ఉన్నప్పుడు మాట్లాడడం జరిగింది. ఒక రింగ్ రోడ్ లాగా, యూటర్న్ రింగ్ రోడ్ లాగా యూ షేప్లా డబుల్ రోడ్ శాంక్షన్ చేయిస్తానన్నాను. నేను వచ్చిన మూడు నెలల లోపలనే మీకు రోడ్ శాంక్షన్ అయింది. డబుల్ రోడ్ వస్తుంది మీకు. డబుల్ రోడ్ మీకు ఇక్కడ నుంచి రాజాపూర్ పోవాలంటే డబుల్ రోడ్, ఇక్కడ నుంచి రంగారెడ్డిగూడెం రావాలంటే డబుల్ రోడ్డు. దాదాపు నాకు తెలిసి ముప్పై ఐదు కోట్ల రూపాయలు, అది ముప్పై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించినాను. అంటే కలపరికి డబుల్ రోడ్ వచ్చింది, అంగన్వాడీ బిల్డింగ్ పద్దెనిమిది లక్షలది వచ్చింది, కోతులది పట్టించినాము. ఇంకా ఇప్పుడు నేను ఇవ్వాల్సింది ఇండ్లు కట్టుకునే దానికి ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయించాలి. దానికి మాట్లాడితే ఆగు, అన్నీ అడిగితే ఒకటే రోజు ఇస్తే నన్ను రానియరు. ఇంకా ఊరికి ఏదో ఒక సమస్య ఉంటుంది కదా మీరు రానిచ్చేది. ఏదో ఒక్కొక్కటి చేసు, నువ్వు డాక్టర్ కావాలంటున్నావు, అన్నీ వస్తాయి మెల్లగా ఒక్కొక్కటి వస్తుంది. డబుల్ రోడ్ వచ్చిన తర్వాత బస్ వేపిద్దాం మీకు. మీకు డాక్టర్ అనేది తర్వాత మాట్లాడితే పోయిన గవర్నమెంట్ అసలు రిక్రూట్మెంట్ చేయలేదు. మీరు చూస్తే జడ్చర్ల ఉన్న హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ అని లక్ష్మారెడ్డి మోసం చేసి ముప్పై పడకల హాస్పిటల్ పెట్టి వంద పడకల హాస్పిటల్ అని చెప్పి నేను పని చేయాలని రాజకీయాలకు వచ్చిన వచ్చిన మూడు నెలలనే మీ కల్లపల్లి గ్రామానికి ఇవన్నీ పర్మిషన్ తీసుకొచ్చినాను. అసలు డబుల్ రోడ్ నాకు రంగారెడ్డి అయితే అవసరం లేదు కదా, హైవే కానుకొని ఉంది, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చినాను? మీ అగ్రహారం పుట్లపల్లికి, కల్లెపల్లికి, ఇదిగాన్పల్లికి, మల్లెపల్లికి మీకు అందరికీ డబుల్ రోడ్ వస్తే ఇక్కడ మీ భూమి రేట్లు పెరుగుతాయి, మీకు డెవలప్మెంట్ ఉంటుంది. మీకు ఊరికి రంగారెడ్డిగూడెం రావాలంటే ఈ డబుల్ రోడ్ ఉంటే ఎవరైనా వచ్చేటోళ్ళు కూడా రోడ్లు బాగున్నాయి అని చెప్పి మీ ఊరికి కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి ఇవన్నీ శాంక్షన్ చేయించిన మీరు ఇందిరమ్మ కమిటీ వేసుకోవాలి. ఐదు మంది మొగోళ్ళు వేరే దగ్గర వేస్తలేరు. నేను పెట్టిన ఈ రూలు పది మందిలా ఖచ్చితంగా ఐదు మంది మహిళలు ఉండాలని నేను చెప్తున్నా. ఎందుకంటే మహిళల ఆశీర్వాదంతోనే నేను గెలుస్తాను కాబట్టి ఇందిరమ్మ ఇండ్ల కోసము మీ గ్రామంలో కాదు, మొత్తం జడ్చర్ల నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో పది మంది కమిటీలో ఐదు మంది మహిళలు ఖచ్చితంగా ఉండాలి. ప్రతి కులం నుంచి ఒక మహిళ ఉండాలి, ప్రతి కులం నుంచి ఒక మొగలు ఉండాలి. వీళ్ళు పది మంది కూర్చొని రచ్చబండలాగా గ్రామంలో కూర్చొని నిజంగా ఇండ్లు ఎవరికి లేవో వాళ్ళకే ఇండ్లు శాంక్షన్ చేస్తాం. వాళ్ళు ఇచ్చిన పేర్లు కూడా నేను మళ్ళీ ఆ గ్రామానికి వచ్చి ఫోటోగ్రాఫర్ కెమెరామెన్ పెట్టుకొని ఆ నిజంగానే వాళ్ళకి ఇల్లు ఉందా లేదా అని ఇల్లు ఇల్లు తిరిగి శాంక్షన్ చేస్తాను మాటిస్తున్నాను. పోయిన వాళ్ళలాగా మీరు పింక్ కండు వేసుకుంటే ఇల్లు, పింక్ కండు వేసుకుంటే మీకు రేషన్ కార్డు, పింక్ కండు వేసుకుంటేనే నీళ్ళు, అట్లాంటి మాట్లాడను. గెలిపించినారు, అయిపోయింది. ఎమ్మెల్యే అయినా అందరికీ ఎమ్మెల్యేని, మీకు అందరికీ న్యాయం చేయాలి. ప్రతి ఒక్కరిని నేను సమానంగా చూస్తాను. కానీ ఈరోజు ఎలక్షన్స్ కోసం ఓట్ల కోసం రాలే, మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. నా ఎలక్షన్ అయిపోయి నేను గెలిచిన, కానీ నాకు కూడా ఒక బాధ్యత ఇచ్చినారు గెలిపించాలని. మొన్న వచ్చిన దానికన్నా ఎక్కువ ఓట్లతోని మీరు మంచి మెజార్టీ కలపల్లి నుండి కాంగ్రెస్ పార్టీకి వేయాల్సిందిగా కోరుతున్నాను. రేపు మన ఎంపీ ఉంటే ఆయనను పట్టుకొని కూడా నిధులు తీసుకొస్తాం. మీకు మన నిధులు అవసరము, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కూడా తీసుకొస్తాను మీకు అని చెప్పి చెప్తున్నాను. జడ్చర్లకి రే బైపాస్ రోడ్లు తీసుకొస్తున్నాను ఎనిమిది వందల కోట్లు పెట్టి, మిడ్జిల్కి దాదాపు ముప్పై ఐదు కోట్లు పెట్టి అక్కడ రోడ్లు శాంక్షన్ చేయించినాను. మళ్ళీ దొండపల్లి నుంచి నవాపేటకి రోడ్డు శాంక్షన్ చేయించినాను. పదేళ్ల లక్ష్మారెడ్డి నూట పది కోట్లే తెచ్చిండు రోడ్లు. నేను మూడు నెలల్లో మన నియోజకవర్గంలో నూట అరవై కోట్ల రోడ్లు. ఇంకోటి చెప్తున్నాను మీకని, నియోజకవర్గం ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఎవరైనా కానీ ఎవరైనా ఉండని, నా పక్కన ఉన్న ఉండని, ఎవరైనా ఉండని, ఇండ్లు శాంక్షన్ కాడ మీకు కానీ ఎవరైనా కానీ రూపాయి అడిగితే నాకు చెప్పండి, చెప్పు తీసుకొని కొడతా వాళ్ళని, చెప్పు తీసుకొని కొడతా. పోయిన గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్ అని చెప్పి లక్ష లక్షలు వసూలు చేసింది వాళ్ళ మనుషులు. ఇక్కడ మాత్రము నా కార్యకర్తను నేను కాపాడుకుంటాను, వారికి ఏమి ఆపదలు ఉన్నా కానీ నేను కాపాడుకుంటాను, మిమ్మల్ని కాపాడుకుంటాను. మీరు మాత్రం దయచేసి తీసుకునే కన్నా ఇచ్చేవాడే పెద్ద నేరస్తుడు. కాబట్టి మీరు లంచం రూపాయి ఎవరికి ఇవ్వకండి. నిజంగా ఇల్లు లేని వాళ్ళకి నేను చెప్తున్నాను, మీకు శాంక్షన్ అవుతుంది, దగ్గరుండి నేను శాంక్షన్ చేపిస్తాను. ఎవరికి రూపాయి ఇవ్వకండి, లంచం ఇవ్వకండి. మీకు వచ్చే ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మీకు ఖచ్చితంగా వస్తాయి. మీరు మంచి మెజార్టీ అన్ని ఎలక్షన్ కాగానే మూడు వేల ఆరు వందల ఐదు వందల ఇండ్లు మన నియోజకవర్గానికి సీఎం రేవంత్ రెడ్డి గారు శాంక్షన్ చేసినారు. మూడు వేల ఐదు వందలలో ఈ ఇందిరమ్మ కమిటీ ఏవైతే మీరు ఐదు మంది మహిళలు, ఐదు మంది మీరు మొగోళ్ళు, మీరు టీం ఉంటారు, పది మంది కమిటీ.
సార్, ఇది ఒక కోతల నివారణ అనేది ఓన్లీ కల్లపల్లి గ్రామంలో జడ్చర్ల నియోజకవర్గం మొత్తంలో ఇలాంటి కార్యక్రమం చేపడతారు మీరు.
నేను ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు ఈ గ్రామంకి రావడం చెప్పింది జరిగింది. ఆ రోజు ఈ గ్రామస్తులే నన్ను అడిగినారు, కోతులు ఉన్నాయి, మాకు ప్రాబ్లం ఉంది, వీటిని దూరం ప్రాంతానికి తరలించాలని చెప్పేసి ఇక్కడ చేశాను. వేరే గ్రామాల నుంచి ఎవరైనా అడిగితే వాళ్ళకు కూడా పని చేసి పెడతాను.
ఈ కోతులని ఎక్కడ ఏ ప్రాంతానికి
నల్లమల్ల అడవిలో ఇసి పెడతారు పోయి, శ్రీశైలం అడవిలో.
నెక్స్ట్ చాలా ఈ జడ్చర్ల నియోజకవర్గంలో ఇలాంటి కోతుల చాలా ఇబ్బంది పడుతున్నారు. అది మన ఈ రాజపూర్ మండలంలో కొన్ని గ్రామాలు కూడా ఉన్నాయి. చాలా మంది కూడా ఇప్పటి వరకు ఈ అధికారులకు చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు ఇప్పటివరకు ఎలాంటి రెస్పాన్స్ తీసుకోలేదు.
ఇప్పుడు నాకు నాకు దీని తర్వాత మల్లెపల్లి గ్రామస్తులు అడిగినారు కోతులని అని చెప్పేసి. నాకు ఏ గ్రామస్తులు అయితే నాకు సమాచారం ఇస్తే నేను ఆ గ్రామంలో కోతులు పట్టించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పటి వరకు ఎన్ని కోతులు పట్టి ఉంటారో, ఇంకా ఎన్ని ఉండొచ్చు సార్?
ఇప్పుడు నేను లెక్క పెట్టలే, కేజీలు అవుతున్నాయి, నువ్వు లెక్క పెట్టుంటే తెలిసిపోతుండే. దాదాపు అక్కడ చూస్తే ఒక వంద కోతులు దానుకున్నాయి. దాదాపు మా అంచనా ఇక్కడ ఆరు వందల నుంచి ఎనిమిది వందల కోతులు ఉన్నాయి అని చెప్పేసి. ఇది ఇంకా ఇరవై రోజులు, ఇది మొదటి రోజే, ఇది మొదటి రోజే వంద కోతులు పట్టినారు. దాదాపు ఇంకా ఇరవై రోజులు వాళ్ళు ఇక్కడ పని చేస్తారు. కోతులని వాళ్ళ ఇళ్ళకి పోయి పాపం వాళ్ళ ఇళ్ళల్లో ఉన్న పండ్లు కానీ ఏదున్నా కానీ ఎత్తుకుపోతున్నాయి. కానీ అంతకన్నా ఎక్కువ ఏంటంటే చిన్నపిల్లలను కరుస్తున్నాయి. చిన్నపిల్లలు ఇంట్లుంటే కూడా భయపడుతున్నారు ఏమైనా అవుతుందా అని చెప్పేసి. కాబట్టి వీళ్ళు ఎప్పటి నుంచో దాదాపు ఐదారు ఏళ్ళ కింద నుంచి చెప్తుంటే పోయిన ఎమ్మెల్యే, ఎప్పటికీ మాజీ ఎమ్మెల్యేనే ఆయన అసలు పట్టించుకోలేదు. నిజంగా ఒక ఎమ్మెల్యే పని చేయాలనుకుంటే ఒక పని వెనకాల పడితే పని ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఆ ఎమ్మెల్యే భూమి దందాలు తప్ప వేరేది ఏం చేయలేదు. అది ఇప్పుడు వీళ్ళ గ్రామస్తులకు అంతా అర్థమైపోయింది.
అన్న, ఇక్కడ మన ఎమ్మెల్యే సార్ ఆధ్వర్యంలో కల్లపల్లి గ్రామంలో కోతుల నివారణ కార్యక్రమం చేపట్టారు. అది ఏ మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అన్నా ఈ ఊర్లో కోతులు రెండు వచ్చినాయి, రెండు వచ్చి చిన్నగా రెండు వేలు అయినాయి. అవి అవి ఒకటికి రెండు, ఒకటికి రెండు, ఒకటికి ఆ నడమ కూడా ఒక ఐదు ఆరు ఏళ్ళ కింద పట్టించారు. పట్టించినా అని ఇంకా ఐదారు మిగిలిపోయినాయి, ఐదారు మిగిలిపోయి ఐదారు వేలు అయినాయి అవి. అయితే బీభత్సం సృష్టిస్తుండే మా ఊళ్ళో. పెంకలుంటే పెంకలు తెరవడము, బట్టలు ఆరేస్తే తెరిచి చూడవు జేబుల్లో ఏమైనా ఉందా అని, ఆటోలు పెడితే జేబులు తెరిచి చూడము, పిల్లలు తింటుంటే చేతులు పెట్టి గుంజుకోపోవడం, పిల్లలు ఏడిస్తే వచ్చి కరవడము, ఆడోళ్ళు మొగలు తింటుంటే వాళ్ళ అన్నం గుంజుకొని పోతున్నాయి అన్న. అవి రొట్టెలు గుంజుకొని పోయి తిన్నాం. చక్కెర డబ్బాలు, ఇంకేమైనా డబ్బాలు, చింతపండు ఏది లేకుండా చేస్తున్నా. బీభత్సం కల్లెపల్లి కోతుల కల్లెపల్లి అని పేరు పడిపోయింది అన్న. ఆ పేరు పోతే బాగుండు మాకు.
ఇప్పటికీ ఆ కోతుల బాధ పోయింది అనుకుంటారా మీరు?
మేము అనుకోమన్నా ఎట్లా అనుకుంటాము? వాళ్ళు ఇవాళ ఫస్ట్ పట్టిర్రు, ఆగమా ఫస్ట్ పట్టిర్రు, అయ్యాల వంద పడావు, రెండు వందలు పడావు. అసలు మా కంటికి కోతి కనబడలేదు అనుకున్నా అనుకుంటాం తప్ప అవి ఎప్పుడే పోతాయి. అందుకని ఇంతకుముందు పట్టించినాము, పట్టించినాక రెండు మిగిలిపోయి రెండు వేలు మూడు వేలు అయినాయి అవి. కానీ మళ్ళీ ఒక్కటి మిగిలింది అనుకో మళ్ళీ వంద తయారయ్యాయి. అట్లా కాకుండా ఇప్పుడైతే ఆల్రెడీ ఫస్ట్ ఒక్కరోజే వంద పట్టి పట్టిరు కదా, ఇంకా ఇగో పది పన్నెండు రోజులు ఉంటామంటారు. ఒక్క కోతి లేకుండా చేస్తే ఆ ఎమ్మెల్యే సాబు పేరు మీద దేవుని కూడా టెంకాయ కొడతాం.
గ్రామంలో కోతుల బెడద ఉందని ఎమ్మెల్యే సార్కి ఎప్పుడు ఎప్పుడు విన్నవించుకున్నారు మీరంతా?
అంటే ఓట్ల ముందు, అంటే ఇంతకుముందు ఓట్లు అప్పుడు వినిపించుకున్నా ఏం చేసినా ఎవరు అంత అంత మధ్యలో పట్టిరు, మళ్ళీ తర్వాత ఎవరు పట్టించుకోలే. ఓట్లన్నీ ఓట్లని అన్నారు. తర్వాత ఈ సార్కు మీరు కోతులు పట్టిస్తేనే మేము ఓట్లు వేస్తామని చెప్పినాము. అందుకు ఆ మాట ప్రకారం సార్ గిన్న ఆ మాట నిలబెట్టుకున్నాడు. ఈరోజు ఆ కార్యక్రమం అనేది మొదలైంది. ఇంకా పదిహేను రోజుల టైం ఉంది. పదిహేను రోజుల వరకు మాకు ఒక్క కోతులు లేకుండా మొత్తం పట్టియాలి. ఆయనకు పాదాభివందనాలు చేసుకోవాలని, మళ్ళీ ఎంపీ ఓట్లకు కానీ ఎమ్మెల్యే ఓట్లకు కానీ మళ్ళీ గెలిపించుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం.